ప్రపంచ ప్రఖ్యాత football player number one Messi. మెస్సీకి చిన్నప్పుడు పిట్యూటరీ గ్లాండ్ ప్రాబ్లం ఉంది. పిట్యూటరీ గ్లాండ్ ప్రాబ్లం ఉంటే మనిషి ఎత్తు పెరగడు, అతిపెద్ద సమస్య. అలాంటి వ్యక్తి ఫుట్బాల్ ఆటకు పనికిరాడు. మెస్సీ వాళ్ళ తండ్రి చాలా పేదవాడు. ఆయన చాలా మందికి డొనేషన్స్ తీసుకొని మెస్సీకి వైద్యం చేపిస్తే మెస్సీ ఆ పిట్యూటరీ ప్రాబ్లం నుంచి బయటికి వచ్చాడు. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాత ఆటగాడిగా ఎదిగాడు. మెస్సీ స్పెషాలిటీ ఏంటంటే అడవిలో తోడేళ్ళు ఆట ఎలా వేట ఎలా చేస్తాయో మెస్సీ ఫుట్బాల్ గ్రౌండ్లో ఆట అలా ఆడతాడు. అతను డిఫెండ్ చేయడం చాలా కష్టం. అర్జెంటీనాకు చెందినటువంటి మెస్సీని పదమూడేళ్ల వయసులోనే పెద్ద క్లబ్బు అడాప్ట్ చేసుకుంది, ఆయనతో కాంట్రాక్ట్ కుదుర్చుకుందంటే అతని ఆటని పదమూడేళ్ల వయసులోనే అతను కోచి గుర్తించాడు. రీసెంట్గా జరిగినటువంటి ఫీఫా వరల్డ్ కప్ కూడా అర్జెంటీనా దేశం గెలిచింది. ఫైనల్లో మెస్సీ చేసిన గోల్సే దానికి ప్రధానమైన కారణం. మరి మెస్సీ నుంచి ఏం నేర్చుకోవాలంటే భారతదేశానికి తీసుకురావడానికి మెస్సీకి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు. మరి అదే నూట యాభై కోట్లు కనుక మన దేశ ఆటగాళ్ళ మీద ఖర్చు పెడితే మనం వంద మంది మెస్సీలను తయారు చేసుకోవచ్చు. నిజంగా ఇలాంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకొని ప్రపంచ ప్రఖ్యాత ప్రపంచంలో అత్యుత్తమ ఆదరణ కలిగిన ఆట ఫుట్బాల్ ఆట కాబట్టి, ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంలో రెండో దేశం కాబట్టి ఈ దేశంలో ఎంతమంది మెస్సీలను తయారు చేయొచ్చో దానికి సరైన ప్రోత్సాహకాన్ని ప్రభుత్వాన్ని ఇచ్చినట్లయితే మనం కూడా గొప్ప గొప్ప మెస్సీలను తయారు చేయవచ్చు. అయితే మెస్సీ మాటల్లో చెప్పాలంటే మెస్సీ ఒక మాట అంటాడు, రాత్రికి రాత్రి నాకు ఈ గుర్తింపు రాలేదు అని. నేను పదిహేడు సంవత్సరాల నూట పద్నాలుగు రోజులు కృషి చేశాను. అందరికన్నా ముందు నిద్ర లేచేవాడిని, అందరికన్నా లేటుగా నిద్రపోయేవాడిని. అంత కష్టపడితే, అంత హార్డ్ వర్క్ చేస్తే, అంత స్మార్ట్ వర్క్ చేస్తే ఈరోజు ప్రపంచంలో నాకు గుర్తింపు అనేది వచ్చింది. ఏది అంత తేలిగ్గా రాదు అని మెస్సీ మాటల్లో చెబుతాడు.